నేను ఏదైతే ఇవన్నీ చెప్పానో మొదటి దానికి ఆన్సర్, రెండో దానికి కూడా ఆన్సర్ అందులోనే ఉంటుంది. అంటే ఫస్ట్ నుంచి చివరి వరకు, అంటే ఒక శిలా సామ్రాజ్యం నుండి జంతు సామ్రాజ్యం వచ్చేంత వరకు కూడా ఇక్కడ పాపపుణ్యాలు ఏమీ ఉండవు అన్నమాట. బలమున్నవాడిదే రాజ్యం, బలమున్నదే ఆకలి తీరుతుంది. కానీ విధి దగ్గర ఎంత బలవంతులైనా కలిసిపోవలసిందే. ఇది నగ్న సత్యం అన్నమాట. ఎంత మహారాజు అవని, వాడు ఎంత పెద్ద ఓ పోటుగాడు అవని, మహా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవని, కోటాను కోట్ల సంపాదకుడు అవని, వాడు మాత్రం మళ్ళీ ఈ భూగర్భంలో కలిసిపోవలసిందే, లయమైపోవలసిందే, ఈ ఆ శివుని యొక్క స్థిరత్వంలో నిలిచిపోవలసిందే. కాబట్టి మంచి చెడులు, పాపపుణ్యాలు ఏమీ ఉండవు. ఇది మామూలుగా మనుషులకి కూడా చాలా వరకు నేను చంపుతున్నాను కాబట్టి నన్ను కూడా ఇంకొకరు చంపుతారు అనే స్థితి ఉన్నవాడికి కూడా ఏది ఉండదన్నమాట. వెళ్ళిపోతూ ఉంటాడు. ఒక రకంగా చెప్పాలంటే భక్త కన్నప్ప కన్నప్ప స్థితి ఒక జంతువుని చంపి మళ్ళీ తన శరీరాన్ని కూడా కోసుకొని ఇచ్చేంత స్థితిలో అతడు శరీర స్థితిని దాటేసే స్థితి అనమాట. అతనికి కూడా ఇలాంటి పాపకర్మలు ఏమీ ఉండవు అన్నమాట. ఎవరికి ఉంటాయి అని అంటే అంటే ఎదుగుతూ ఉన్న జ్ఞానికి ఉంటాయి, ఎదుగుతూ ఉన్నవాడికి ఉంటాయి అన్నమాట. అక్కడే పరీక్షలు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఎగ్జామ్స్ ఉంటాయి. అతడి శరీరానికి అనేక రోగాలు వస్తూ ఉంటాయి. అవన్నీ కర్మ ద్వారా వచ్చాయని రియలైజ్ అయ్యి వాటిని నెమ్మది నెమ్మదిగా వదులుకుంటూ ఉంటాడు. అయినా వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా పాపపుణ్యాలు, కర్మలు అనేవి వాడు తెలుసుకుంటూ ముందుకు వెళ్తుంటాడు. కర్మ అనే దానికి every action is there is a reaction, that is the karma అన్నమాట. ఏ పనికైనా దాని ఫలితం అనేది వచ్చి తీరుతుంది. కాకపోతే ఫలితం ఆశించకుండా వెళ్ళిపోయేవాడు ఒక యోగత్వంలోకి వెళ్ళిపోతూ పని చేసుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట. అలాగే ఒకదాన్ని చంపినప్పుడు మనము చంపబడతాం. అది ఈ ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, సంవత్సరం కావచ్చు, లేదా ఈ జన్మలో నువ్వు ఆనందంగా బతికేయచ్చు, మళ్ళీ మరు జన్మ కావచ్చు, ఇంకొక జన్మ కావచ్చు, ఏ జన్మలోనైనా దాని యొక్క ప్రతిఫలం అనుభవించక తప్పదు. ఇవన్నీ చూసావా, జన్మలు ఉన్నాయా, ఇవన్నీ అంటే హయ్యర్ ఏదైనా. ఇప్పుడు అమెరికా ఉందని ఎలా నమ్ముతున్నాం? చూసిన వాళ్ళు మనకు చెప్తున్నారు. మనం వెళ్ళకపోయినా సరే దాని రియాలిటీ, తన ఎక్స్పెన్స్. అలాగే చాలా వరకు క- కర్మలు ఉన్నాయా, జన్మలు ఉన్నాయా, ఎవ్వరు నమ్మరనమాట. కానీ ఒక్కరు చెబితే అది రాంగ్ అవుతుంది. పురుషులు, పురాణాలు, యోగులు, మహత్తులు అందరూ ఎంతోమంది చెప్పారు. ఈ మెడిటేషన్ గురించి కూడా గౌతమ బుద్ధుడే కనిపెట్టాడంటే కాదు, అంతకు ముందు ఉంది. అంతకుముందు ఎంతో సత్పురుషులు, ఋషులు, యోగులు అందరూ చేశారు. అంతకుముందు లేదా అంటే పతంజలి అంతకుముందు కనిపెట్టిన అతను ఉన్నారు. అంతకుముందు లేదా అంటే ఆదియోగి, శివయోగి ఇవన్నీ కనిపెట్టిందే. అలాగా పరంపరలో రావడమే కాదు, వాళ్ళు కూడా అనుభవం చేసి ఆ చక్రాలన్నీ కూడా కనుగొని వచ్చిన వాళ్ళు అనమాట. మూలాధారం నుంచి సహస్ర చక్రాల వరకు కూడా అనుభవపరు. ఇంకా ఉందా లేదా అని కనుక్కోవడానికి మన సాధన చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అది నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. అట్ the same time యద్భావం తద్భవతి. నువ్వు నమ్మితే ఉంది, నమ్మకపోతే లేదు. అలాగే కర్మ కూడా యద్భావం తద్భవతి, క్లారిటీ అనమాట. కర్మ అనుకుంటే కర్మ ఉంది, కర్మ లేదు అనుకుంటే లేదు. నీ జీవితాన్ని నువ్వే రాసుకోవచ్చు. కాకపోతే అక్కడ కూడా కండిషన్ అప్లై. ప్రతి ఒక్కటి కూడా ధర్మం అనేది ఆధారపడి ఉంటుంది. నీకు నీ కర్మ లేదని నువ్వు రాసేసుకుంటే సరిపోదు. ఈ ప్రకృతి ధర్మం అనేది, విశ్వధర్మం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ భూమి మీద ఉన్న ధర్మాలు ఏవి ఉంటాయో, లా లాస్ ఏటి ఉంటాయో అవి ఈ కోర్టు వరకు వాళ్ళు రాసింది. ఎందుకంటే మనిషి రాసుకున్నది అనమాట. మనిషి వాళ్ళు అనాలిసిస్ చేసుకొని, అంటే ఒక జింకని చంపితే శిక్ష పడుతుంది, కానీ మేకని చంపితే శిక్ష ఉండదు, ఒక కోడిని చంపిన శిక్ష ఉండదు. వాటికి ఉన్నది మళ్ళీ వాడి మీద ఎవడైనా కంప్లైంట్ ఇస్తే దాన్ని ఫైల్ చేసి దానికోసం పోరాటం చేస్తే దాని మీద తయారవుతాయి అన్నమాట. అంటే ఇవి మనిషి చేసుకున్న నిబంధనలు, వాటి యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఆ దాంట్లోని కూడా మార్పులు అవి చేసుకోవచ్చు. కానీ యూనివర్సల్ లా ఎప్పుడు కూడా మారదు. ప్రతి ఒక్కదానికి కూడా కర్మ అనేది ఉంటుంది. అట్ the same time మళ్ళీ ఒక పులి వెళ్ళి కుక్కను చంపినా లేదా మేకను చంపినా అవి అప్లై అవ్వవు మళ్ళీ. ఎందుకంటే అది యూనివర్స్లో మళ్ళీ భాగాలే. అది అంటే అప్లై అవుతాయి కానీ వాటికి తెలియవు అనమాట. తెలియనప్పుడు అది ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, అలా ఉంటుందన్నమాట. That's why కర్మ అనేది యూనివర్స్లో సహజంగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు జరిగింది వెంటనే జరుగుతుంది అనేది లేదు. వేడి నీళ్ళు మరగబెట్టిన వెంటనే ఎవాపరేట్ అయిపోవడానికి కొంత టైం పడుతుంది దాని యొక్క రిజల్ట్ రావడానికి. ఒక్కొక్కటి దాని ఫలితం, ఒక మొక్క వేస్తే దాని యొక్క ఫలం రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలాగా కర్మ అనేదానికి ఫలితం కూడా కొంతకాలం, కొన్ని జన్మలు కూడా పడతాయి అన్నమాట. ఆ విధంగా తెలుసుకుంటున్నాం కాబట్టి తెలుసుకుంటున్న వారికి ఈ యొక్క పాప పుణ్యాలు అనేవి ఉంటాయి. అది మనం గ్రహించి, ఇది కూడా మనుస్మృతి, ఇది నిన్న నేను ఎగ్జాంపుల్ చెప్పాను. వేదాలు కానీ ఇంకా అవుట్ ఆఫ్ మన పురాణాలు కానీ, BhagavadGita కానీ, ఇవన్నీ కూడా సత్యాలు ఏం చెప్తూ ఉంటాయి అని అంటే కర్మలు ఉంటాయి, పాపపుణ్యాలు ఉంటాయి, ఎవరిని దొంగిలించకూడదు, హింసించకూడదు. మనకి ఏదైతే బాధ అనిపిస్తుందో ఆ బాధ ఇంకొకరికి, ఇతరులకి అంటే ఓన్లీ మనుషులకే కాదు, ప్రతి జీవికి కూడా నువ్వు కల్పించకూడదు. ఇలాంటివన్నీ చెబుతాయి అన్నమాట. అంతేగాని దసరా వచ్చింది మేకనేసేయకు, క్రిస్మస్ ఉంది అందరికీ భోజనాలు పెట్టే, ఇందులో ఎక్కడా కూడా లేదు. అదంతా ముసుగే అన్నమాట. ఆ ముసుగు జీవితం నుంచి బయటకు వచ్చి సత్యమైన జీవితంలోకి జీవించటమే ఇలాంటివన్నీ తెలుసుకోవటం. Thank you Ramesh. ఇలా నీవు తెలుసుకోవాలనే తపనతో మంచి ప్రశ్నలు అడుగుతున్నావు. నాకు కూడా వాటి గురించి రీసెర్చ్ చేసి చెప్పాలనిపిస్తుంది. Thank you.